మరి ఏం చెప్పదలుచుకున్నట్టు నేను ఇప్పుడు ఫస్ట్ ఏం చెప్పానంటే, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా. దేవుని పని ఎటువంటిది? త్వరగా ముగించడానికి ట్రై చేస్తున్నాను, అయితే మంచి విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుని పని ఎటువంటిది? ఈ లోకంలో ఎన్నో పనులు ఉంటాయి, ప్రతి ఒక్కరికి పనులు ఉన్నాయి, కానీ దేవుని పని ఎటువంటిదో చూడు. ప్రసంగి 3:14. మీరు త్వరగా నాకు సాయం చేసి త్వరగా వెళ్ళాలనుకుంటున్నాను పిల్లరా ముందుకు. ప్రసంగి 3, దేవుని పనులు మన సొంత పనులు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి ఉన్నాయి. Everybody is having their own works, their own.
దేవుడు చేయు పనులన్నీ
దేవుడు చేయు పనులన్నీ అది దేవుని పని ఎటువంటిదంట?
శాశ్వతములని.
శాశ్వతము, ఎవర్ లాస్టింగ్, ఎటర్నల్. దేవుని పని శాశ్వతమైనది, గుర్తుపెట్టుకో. ఫిలిప్పీ 2:21 ఒక మాట ఉంది, ఫిలిప్పీ 2:21 ఒక మాట ఉంది. పిల్లారా, ఈ లోకంలో ప్రతి ఒక్కళ్ళకు ఎన్నో ఉంటాయి. ఫిలిప్పీ 2:21.
అందరును తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు గాని,
అందరూ చూడు, అందరూ తమ ఫిలిప్పీ 2:21 ఉంది, అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ
యేసుక్రీస్తు కార్యములను చూడరు.
యేసుక్రీస్తు కార్యాలు మాత్రము సొంత కార్యాలు చూసుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యాలు ఎవరు చూడడంలే.
చూడరు.
అయితే ఇక్కడ ఉన్నటువంటి చక్కని అసోసియేషన్ వాళ్ళు మరి కొన్ని దేవుని కార్యక్రమాలు చేస్తున్నారు. దేవుడు వాళ్ళని దీవించును గాక. ఎందుకంటే వాళ్ళకు కూడా వాళ్ళ సొంత పనులు ఉన్నాయి. ఉన్నప్పటికీ మనం ఎవరి కార్యాలు చేయాలి చెప్పండి? యేసుక్రీస్తు కార్యాలు. ఎందుకంటే ఆ కార్యం ఎటువంటిదంటే చెప్పండి, బైబిల్ అంటుంది శాశ్వతమైనది. ఇంకొక చోట అంటుంది శ్రేష్టమైన కార్యం అంటది. ఏ కార్యం అంటే చెప్పండి? శ్రేష్టమైన కార్యము. ఇంకొక చోట నెహెమ్యా గ్రంథం 6వ అధ్యాయం 3వ చూడండి. దేవుని పని ఎటువంటి పని? ఎన్ని పనులు ఉన్నప్పటికీ ఒకటి శాశ్వతమైనది. మనం తినే తిండి, కట్టుకునే బట్ట, సంపాదించిన ఇవన్నీ శాశ్వతం కాదు, వదిలిపెట్టిపోతాం పిల్లారా. అయితే దేవుని పని శాశ్వతమైనది. రెండవది నెహెమ్యా 6వ అధ్యాయం 3వ వచనం చదవండి. దేవుని పని ఎటువంటిది?
అందుకు నేను,
అందుకు నేను
నేను చేయవలసిన పని గొప్పది,
నేను చేయవలసిన పని చాలండి.
గొప్పది.
నెహెమ్యా అంటున్నాడు. నెహెమ్యా వాజ్ ఎ బిల్డర్, రాజులకు గిన్నె అందించేటోడు. ఆయన దేవుని పని చేశాడండి. Paul was a tent maker. ఏం చేశాడు పాల్? ఏం చేశాడు? డేరాలు, టెంట్ మేకర్ పాల్. దాదాపు 7 సంఘాలు కట్టినాడు, 14 పత్రికలు రాసినాడు, 3 ఆకాశానికి పోయించినాడు. కానీ ఏం చేస్తున్నావు పాల్ అంటే, నేను నా స్వహస్తాలతో కష్టపడి టెంట్ మేకర్ చేస్తున్నాడు. యేసు ప్రభు, Jesus was a carpenter. Luke was a doctor. Luke ఏం చేస్తున్నాడండి? చాలా మంది. Peter was a fisherman.
Matthews was a tax collector. Daniel was a prime minister in prophet. He is prophet in prime minister. Joseph was a governor. దానియేలు గురించి ఉంటుంది, జీవముగల దేవుని సేవకుడు అయినా దానియేలు ఎంతమందికి బాప్తిసం ఇచ్చినాడు?
దానియేలు.
ఒక్క దానియేలు బబులోను దేశానికి దేవుని వైపు తిప్పగలిగాడు. ఎవరికైనా బాప్తిసాలు ఇచ్చినట్టుందే? కానీ దానియేలు గురించి ఉంది, జీవముగల దేవుని సేవకుడు అయినా దానియేలు. షడ్రక్ మేషక్ అబేద్నెగోల గురించి అంటారు, మహోన్నతుడైన దేవుని దాసులారా అని ఉంది. యోబు గురించి అంటాడు, నా సేవకుడైన యోబు. అంటే ప్రియ దేవుని బిడ్డరా, పరిచర్యలు రకరకాలుగా ఉన్నాయి, అపోస్తులన్నీ చాలా ఉన్నాయి. అయితే దాంట్లో సువార్తకు వస్తానికి మాత్రం ప్రతి ఒక్కరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఎందుకంటే చీకట్లో నుంచి ఎందుకు మీకు వెలుగు తీసుకొచ్చా అంటే నా గుణాతిశయాలు మీరు ఏం చేయాలి చెప్పండి? ప్రచురము చేయాలి. ఓకే, దేవుని పని నెహెమ్యా అంటున్నాడు మిక్కిలి గ్రేట్.
గొప్పది, గొప్పది.
ఈ ప్రపంచంలో ఉద్యోగం అంటే అర్థం తెలుసా? చాలా మంది అంటారు ఉద్యోగం, ఉద్యోగం అంటే అర్థం ఏంటంటే పని. చెప్పు, రోడ్లు ఊడిసేది ఒక ఉద్యోగం, అది కూడా ఒక పని. డిగ్నిటీ ఆఫ్ లేబర్, ప్రతిదీ గొప్పది. కొన్ని ప్రైవేట్ ఉద్యోగం ఉన్నాయా, పర్మనెంట్ ఉద్యోగం ఉన్నాయా, ఏదైనా సరే ఉద్యోగం అంటే అర్థం ఏం చెప్పండి?
పని.
చివరికి మీకు తెలిసే బైబిల్లో ఉంది, ఇస్కారియోతు యూదా గురించి అతని ఉద్యోగం ఏదో ఒకటి తీసుకుంటాడు ఉంది. అంటే అది కూడా ఉద్యోగమే. అంటే ఉద్యోగం అంటే పని. కానీ ఎన్ని పనులున్నా అన్నిటికంటే గొప్ప పని అని చెప్పు, అది.
దేవుని.
సొంత పనులు ఉన్నాయి, గొప్ప పనులు, శాశ్వతమైన పని. ప్రియా దేవుని బిడ్డారా, ఒక 7 చెప్తా మీకు బాగా అర్థమయ్యేటట్టు. ఒకతను ఉన్నాడు, మీకు ఒకతను ఉన్నాడు పిల్లారా, దేవుడు అతనికి చెప్తాడు, నువ్వు ఆ ఊరికి వెళ్ళి సువార్త చెప్పిరా, మహాపట్టణము అని చెప్తాడు. ఆ ఊరికి వెళ్ళి వాక్యం చెప్పు, దానికి దుర్గతి వస్తుంది అని చెప్తాడు. అతని పేరు యోనా. ఏం పేరు చెప్పండి?
యోనా.
అడ్రస్ కూడా చెప్పినాడు. నినివే అనే మహాపట్టణానికి పోయి దానికి దుర్గతి కలదు ప్రకటించని ఊరి పేరు చెప్పి అడ్రస్ చెప్పి పంపించినాడు యోనాకు. పోయినాడు ఈ క్యాండిడేట్. నువ్వు నినివే పట్టణానికి వెళ్ళావంటే యొప్పే పట్టణానికి పోయి అక్కడి నుంచి దర్శించుకుపోతున్నారు. వెళ్ళి కేవుకిచ్చి మంచి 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 టికెట్ కొనుక్కున్నాడు. మరి ఆ కాలంలో కింద అడుగు భాగంలో ఏసీ మాదిరి ఉండాలనుకున్నాడు. కేవుకిచ్చి గాఢ నిద్రపోతున్నాడు. దేవుడు ఎక్కడ పోమన్నాడు? ఆ ఊరికి వెళ్ళి మహాపట్నం 1,20,000 మంది ఉన్నారు, పోయి వాక్యం చెప్పయ్యా అని చెప్తే అది పక్కన పెట్టి రాంగ్ రూట్కి పోతున్నాడు. పోయి గాఢ నిద్ర.
వాడు వచ్చినాడు, రే నిద్రపోతా లే, ఏమంటారు చెప్పు. ఒక సేవకుని పట్టుకుని సీట్లు వేస్తే ఎవరి మీద వచ్చిందంట? నావనే వచ్చింది, నేనేలే మెయిన్ కారకుంది. అట్ట పోవాల్సిన ఎట పోయినా ఇతని వల్ల ఏం చెప్పిందంటే పెద్ద తుఫాన్ వచ్చింది సముద్రంలో, గాలి తుఫాను సముద్రం అంతా వచ్చేసేసింది. కారణం ఏంటని? డిస్ఒబీడియన్స్, అవిధేయత. ఒక దేవుని సేవకుడు అవిధేయత, దేవుడు పొమ్మన్న చోటికి పోకుండా రివర్స్ తిరిగినాడు. నాకు తెలుసులే, నువ్వు మళ్ళా కరుణిస్తావు, నేను పోయింది వేస్ట్, టైం వేస్ట్ అనుకుంటున్నాడు అని చెప్పి. చూడండి ప్రియా దేవుని బిడ్డారా, చివరికి మనకందరికి తెలుసు, గొప్ప మత్స్యం ఒకటి వచ్చి యోనాను మృంగింది. 3 రోజులు ఉన్నాడు అయ్యగారు లోపల. 3 రోజులు సేవ బంద్. జగన్ పాస్టర్ గారు ఎన్ని రోజులు సేవ బంద్ అని చెప్పండి.
3 రోజులు.
ఇతను చేసిన అవిధేయత వల్ల 3 రోజులు సేవ లేదు, ప్రార్థన లేదు, వాక్యం లేదు, విజిటింగ్ అన్ని బంద్. 3 రోజులు పోయి కరెక్ట్ అప్పుడు వాక్యం చెప్పి, అది ఒక రోజంతా ప్రయాణం చేసి చెప్పి మళ్ళా సొరచెట్టేసుకుని, నాకు తెలుసు ముందలే, ఏమంటున్నాడు మళ్ళా, ముందే తెలుసు నువ్వు కరుణిస్తావు, నువ్వు కరుణామయుడు అని. ఇక్కడ ఒక పాయింట్ చెప్పదలుచుకుంది ఏంటంటే డిస్ఒబీడియన్స్, దేవుని మాట వినడం లేదు. అబ్రహాంకేమో అడ్రస్ చెప్పలే, నీవు లేచి నీ తండ్రి ఇంటి నుండి నీ బంధువుల ఇంటి నుండి నేను చూపించు దేశానికి వెళ్ళంటే పాపం అడ్రస్ లేకుండా తాను ఎక్కడికి వెళ్ళాలో లేకుండా బయలుదేరినాడు పాపం. ఈయనకు అడ్రస్ చెప్తే కూడా పోవడం లేదు. ఎవరు చెప్పండి? యోనా. కారణం ఏంటంటే డిస్ఒబీడియన్స్. ఈతను కూడా ఒకతను ఉన్నాడు బైబిల్లో, ఇంటర్నేషనల్ మాంత్రికుడు. ఏ మాంత్రికుడు? ఇంటర్నేషనల్ అంటే దేశాలనే శపిస్తుంటాడు. బిలాము. ఏం పేరు చెప్పండి? వాళ్ళు వచ్చినారు, నీకు బహుమానాలు ఇస్తాను, నీకు అది ఇస్తాను, ఆ బ్యాచ్ వాళ్ళు వచ్చినారు. ఆ బ్యాచ్ వచ్చి నీకు అన్ని ఇస్తానని చెప్తున్నాడు. నువ్వంటే దేవుని బిడ్డను శపించాలని చెప్తే దేవుడు పోవాలా పోకూడదు అని చెప్తే దేవుడు పోవద్దు అన్నాడు. ఏమన్నా చెప్పండి? పోవద్దు అంటే మళ్ళీ ఇంకొక బ్యాచ్ వచ్చింది, ఇంకా నీకు ఘనత, ఇంకా నీకు బహుమానం. సెకండ్ బ్యాచ్, ఏ బ్యాచ్? ఇంకా కాస్ట్లీ బ్యాచ్ వచ్చింది, రిచ్ బ్యాచ్ వచ్చింది. ఆ బ్యాచ్ వచ్చి రా అని చెప్తే మళ్ళా పోతుంటే దేవుడు మొదటిసారి వద్దన్నాడు, రెండోసారి ఎందుకు పోమంటాడు? అయినా ఇతనికి పిచ్చి పట్టింది, నేను పోతా నేను పోతా పో అని చెప్పి ముందు పంపించి ఎందుకించి దేవదూత దూషణ ఖడ్గం చేత పట్టుకొని మంచి టర్నింగ్ పాయింట్లో నిలబడింది. ఈ గాడిద మీద పోతున్నాడు ఈ మనిషి. దేని మీద పోతున్నాడు? గాడిద మీద పోతున్నాడు. ఆ నాలుగు కాళ్ళ గాడిదకు కనబడింది దేవదూత. కానీ ఆ నాలుగు కాళ్ళ గాడిద మీద రెండు కాళ్ళ గాడిద కూర్చుంది. ఈ గాడిదకు మాత్రం కనపడలే. కొడుతుండే, పో పో పోతే ఏమవుతుంది? ముందు అడుగేస్తే దేవదూత ఏం చేస్తుంది? ముక్కలు ముక్కలు అవుతుంది. రాయలసీమ భాషలో ఎట్లా చెప్పు. ఎందుకు పోవడం, నేను చంపేస్తా కత్తి ఉంటని చెప్తే అప్పుడు దేవుడు ఆ గాడిదకు బుద్ధి చెప్పడానికి ఈ గాడిదకు వాక్కు ఇచ్చినాడు. గాడిదని కూడా వాడుకుంటాడు దేవుడు, మనిషిని వాడుకోడా? గాడిదని ఆ ఇంటర్నేషనల్ గాడిదకు బుద్ధి చెప్పడానికి ఈ గాడిదని వాడుకున్నాడు. నాలుగు కాళ్ళ గాడిదకు బుద్ధి చెప్పడానికి ఏ గాడిదకి వాక్కు ఇచ్చాడండి? కారణం ఏం తెలుసా? దేవుడు వద్దన్న చోటికి రాంగ్ రూట్కి పోతున్నాడు. ఏ రూట్కి పోతున్నాడు?
అబ్రహాముకు అడ్రస్ ఇవ్వకుండా బయలుదేరినాడు. యోనాకు అడ్రస్ చెప్తే కూడా అట్టబొమ్మంటే ఇట్టపోయి మళ్ళీ ఏం తెలియని మాదిరిగా 3 రోజులు. అయితే దేవుని చిత్త ప్రకారం పోయినప్పుడు టికెట్లు దేవుడే పెట్టుకున్నాడు. 3 రోజులు పోయి కక్కింది, మోసుకపోయింది తిమింగలం. ఇతను సొంతంగా పోయినప్పుడు టికెట్లు ఎవరు పెట్టుకున్నారు చెప్పండి? అంటే దేవుని చిత్త ప్రకారం వెళ్తే మన టికెట్ కూడా ఎవరు భరిస్తారు? 2014 సంవత్సరం అనుకుంటాను, నేను రామనాథపురం వెళ్ళాలి, అబ్దుల్ కలాం గారి ఊరు. నా పిహెచ్డి గైడ్ అక్కడ ఉంటారు. నాకు సడన్గా 4000 అవసరం పడింది, ఇబ్బంది ఉంది. ప్రార్థన చేసి యోనా గ్రంథం చదువుతున్నాను నేను. యోనా దేవుని చిత్త ప్రకారం పోయినప్పుడు యోనా టికెట్లు ఎవరు భరించారండి చెప్పండి మీరు? దేవుడే భరించాడు. ప్రభా నాకు 4000 కావాలైనా టికెట్లకు అర్జెంట్ అయిపోయింది అని ప్రార్థన చేస్తుంటే సడన్గా నాకు Allagadda Bhuma engineering college, Alpha engineering college phone వచ్చింది, భూమా నాయుడు కాలేజ్ నుంచి. సార్ సార్ అది ఎగ్జిబిషన్ జరుగుతుంది, మీరు జడ్జిగా వస్తారా అంటే వస్తాను పాండి. నేను ప్రార్థన చేసుకుంటున్నా, ఫోన్ వచ్చింది. పోయినా పోతే ఆ జడ్జిగా మేమంతా ఆ ఎగ్జిబిషన్ టెక్నికల్ ఎగ్జిబిషన్కు ఉన్నాము. అయిపోయిన తర్వాత మాకు సన్మానం చేసి ఆయన కరెక్ట్ కవర్ ఇచ్చారు. లోపల తీసి చూస్తే 4000 ఉంది నాకు. హల్లెలూయా. నా ప్రయాణానికి ఎంత కావాలి ఇప్పుడు? 4000 కావాలి. అప్పుడు కేసీఆర్ ట్రావెల్స్ మధురై ఎక్కి అక్కడి నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళి రామనాథపురం అబ్దుల్ కలాం గారి ఇంటికి కూడా వెళ్ళాను. అదే లాస్ట్ బార్డర్ శ్రీలంకకు పిహెచ్డి గైడ్ కోసం. నాకు అనిపించింది, అంటే నువ్వు దేవుని చిత్త ప్రకారం వెళ్ళినప్పుడు నీ టికెట్లు ఎవరు భరిస్తారండి? దేవుడే భరిస్తాడు. అంటే దేవుడికి పని చేయమంటే ఇతను ఏం చేస్తున్నాడంటే అవిధేయత. ఫస్ట్ పాయింట్ డిస్ఒబీడియన్స్. చెప్పండి, ఏం చెప్పండి? అన్ని డీ మీద వస్తాయి ఇప్పుడు. 7 వస్తాయి డి మీద, 7 డీలు వస్తాయి ఇప్పుడు. ఎన్ని డీలు చెప్పండి? తొందర తొందరగా మీ టైం కూడా అర్థమవుతా ఉంది నాకు. 7 డీలు, 7 డీస్ వస్తాయి ఇప్పుడు. మొదటి డి డిస్ఒబీడియన్స్. రెండవది చూడండి, రెండవ డి ఇప్పుడు చూద్దాం. రాజుల మొదటి గ్రంథము 19వ అధ్యాయము 8-9 వచనాలు. రాజుల మొదటి గ్రంథము 19వ అధ్యాయము 8-9 వచనాలు.
అతడు లేచి భోజనము చేసి
అతడు లేచి భోజనము చేసి
ఆ భోజనపు బలము చేత
ఆ భోజనపు బలము చేత
40 రాత్రింబగళ్ళు ప్రయాణము చేసి
40 రాత్రింబగళ్ళు ప్రయాణం చేసి
దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అచ్చట ఉన్న యొక్క
హోరేబునకు వచ్చి ఆ
గుహలో చేరి బస చేసెను.
గుహలో చేరి బస చేసెను.
యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై,
యెహోవా వాక్కు అతని ప్రత్యక్షమై, ఏ ఏలియా,
ఏలియా, ఇచ్చట నీవేమి చేయుచున్నావని అతన్ని అడుగగా,
ఇచ్చరేం చేస్తున్నాడు ఏలియా, గుహలో నీకేం పని? ఇక్కడ ఇదేం తెలుసా, ఏలియా అంటే మామూలోడు కాదు, రోషము కలిగిన ప్రవక్త, పెద్ద ప్రవక్త. ఆకాశం నుంచి అగ్ని దిగమంటే దిగాలి, వర్షం ఆగమంటే ఆగాలి, అన్ని అద్భుతాలు చేసినోడు ఒక మనిషి, మంచి మనిషి కాదులే, రాయలసీమ భాషలో బజార్ మనిషి అని చెప్తాం. ఏమంటే చెప్పు, ఆ మనిషి ఒక మెసేజ్ పంపించింది. ఏమని SMS పెట్టింది? I will kill you అని పెట్టింది. ఏం చెప్పింది చెప్పు? నేను నిన్ను చంపుతా అని పెట్టగానే ఇంత గొప్ప దేవుని సేవకుడు, ఇంత దేవుని పని చేసేవాడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. దేనికి వెళ్ళిపోయాడు? నిరాశ వెళ్ళిపోయాడు. చాలా దూరం వెళ్ళిపోయి రేగ్గాల చెట్టు కింద కూర్చున్నాడు. బదిరీ వృక్షం అంటే రేగు పండ్ల చెట్టు. రేగా బ్యాచ్, ఏ బ్యాచ్ కుండలు కొన్ని బ్యాచ్లు ఉన్నాయి, రేగాల బ్యాచ్లు ఉన్నాయి. రేగు చెట్టు కింద కూర్చొని, ప్రభువా నా పితరుల కంటే నేను గొప్పవాడిని కాదని బడాయి. కొంతమంది ప్రార్థన చేస్తారు, ప్రభువా నేను బిల్డింగ్ ఏమంత గొప్పని కాదు, తగ్గింపులో మన హెచ్చింపు, ఇది ఏ హెచ్చింపు? ప్రభువా నేను పాలే నోర్మి నీకెంత వాళ్ళ చెప్పుల కూడా పట్టుకోండి. కొంతమంది ఉంటారు. ఇతన్ని ప్రార్థన చేస్తున్నాడు. ఏం ప్రార్థన తెలుసా? నా పితరుల కంటే నేను గొప్పవాడిని కాను,
ప్రాణము తీసేసుకో అంటున్నాడు. ఎవరండి ఇతను? ఆకాశం నుంచి అగ్ని దించిన సేవకుడు, వర్షాన్ని ఆపినవాడు. ఇతను ఒక చిన్న ఎస్ఎంఎస్కు భయపడి డిప్రెషన్. ఈ రోజున చాలామంది ఇంకా డిప్రెషన్ అయిపోయి దేవుని దగ్గరికి వచ్చి నన్ను తీసేసుకో, అయిపోయా, నాకు సేవ వద్దు, ఇంకా అయిపోయింది, close, my chapter close, end, stop అయిపోయింది అని. కానీ దేవునికి రిటైర్మెంట్ వాలంటరీ రిటైర్మెంట్ ఇవ్వాలన్నా కనీసం 3 నెలలు ముందు చెప్పాలి. సునీల్ సార్ తెలుసు ఆ విషయం. ఆ మినిమం 3 మంత్స్. దేవునికి 1 అవర్ కూడా ఇవ్వలే, ఇప్పుడే తీసుకో తీసుకో. నువ్వు వాలంటరీ రిటైర్మెంట్ ఇవ్వాలి. ఇప్పుడు దేవుడు నీ బదులు ఇంకొకటి సబ్స్టిట్యూట్ చూసుకోవాలి కదా, చూసుకుంటాడు, ఆయనకు అన్నీ తెలుసు. నేను ఒక్కనే ఉన్నాను, నన్ను కూడా చంపేస్తా అని చెప్తే పిచ్చోడు.